Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అమరవీరులకు నివాళులర్పించిన అటవీశాఖ అధికారులు. ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులను స్మరించుకునేందుకే అమరవీరుల దినోత్సవం. అనకాపల్లి జిల్లా కృష్ణదేవిపేట ఫారెస్ట్ రేంజ్ కార్యాలయంలో జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అమరవీరులకు కృష్ణదేవిపేట రేంజ్ అధికారి సుంకర వెంకటరావు, డిప్యూటీ రేంజ్ అధికారి సత్యనారాయణ, గొలుగొండ సెక్షన్ ఆఫీసర్ లక్ష్మణరావు అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రేంజ్ అధికారి సుంకర వెంకటరావు మాట్లాడుతూ ఎందరో అటవీ అధికారులు, సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణత్యాగాలు చేశారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. వారందరినీ స్మరించుకోవాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గొలుగొండ గార్డు సత్యనారాయణ, కృష్ణదేవిపేట ఎరుకులమ్మ, గౌరేసు, గణపతి, అటవీశాఖ బేస్ క్యాంప్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెపన్ ఉండదు, ఏమి ఉండదు. ఎక్కడికి వెళ్ళినా గార్డు, వాచరు ఇద్దరు లేకపోతే సెక్షన్ ఆఫీసర్ కలిసి వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంలో మా దగ్గర ఏ విధమైనటువంటి వెపన్స్ ఉండవు. దొంగల దగ్గర మేము ఒక్కొక్కసారి బలి అయిపోవాల్సి వచ్చే పరిస్థితి ఉంది. అయితే మనకి అదృష్టవశాత్తు ఈ సర్కిల్లో అటువంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. పూర్వం మేము డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వకుండా ముందు గొలుగొండలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక గార్డు గారు ఉండేవాళ్ళు, వృత్తల అతను అప్పల పాత్రుడు అనే ఆయనకి ఇలాగే మేకలు కాసేటటువంటి వాళ్ళు ఎరాప్ చేస్తున్నాడనే ఉద్దేశం మీద వాడిని చంపేసి పాతి పెట్టడం జరిగింది. ఆ ఒకటే తప్పితే ఆ తర్వాత నుండి మన డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్కడ కూడా అటువంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. క్రిత సంవత్సరము మన తెలంగాణ ఏరియాలో ఒక రేంజ్ ఆఫీసర్ని భూమిని కాపాడే, ఫారెస్ట్ భూమిని కాపాడాలనే ఉద్దేశంతో ధైర్యం చేసి వెళ్ళినందుకు ఆయన కూడా మరణం చెంది ఉన్నాడు. ఆ క్రమంలో ప్రతి చోట ఇలాగే భూ పోరాటాలు జరిగి భూమి వల్ల రైతులు ఇది చేయడము, స్మగ్లర్స్ మా మీద దాడి చేయడం ఇలాగ ఇది చేస్తున్నారు. దీనికి మేము యూనియన్ పరంగా ఒక లెటర్ పెట్టాం. మాకు పోలీసులకి లాగా పోలీస్ స్టేషన్ ఒకటి ఏర్పాటు చేసి గ్రూప్గా ఎక్కడికైనా వెళ్ళేటట్టు, మెసేజ్ ఏమైనా వస్తే గ్రూప్గా వెళ్ళేటట్టు ఏర్పాటు చేయమని చెప్పి ప్రభుత్వానికి చాలాసార్లు విన్నపాలు అవన్నీ చేయడం జరిగింది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.